శ్రీ గురుచరిత్ర అధ్యాయం పద్నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామదారకుడు స్వామి అటు తర్వాత శ్రీగురుడు ఏమేమి చేశారో చెప్పండి అన్నాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పారు భోజనాలు అయ్యాక సాయం దేవుడు శ్రీగురుని పాదాలొత్తుతూ సద్గురు మీ పాదసేవ వలన నా జన్మ సత్కర్మలు సాద్కమయ్యాయి మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు ధన్యుణ్ణి మాయచేత మానవునిలా కనిపిస్తున్నారే గాని మీరు సాక్షాత్తు భక్తులు నుద్ధరించడానికి అవతరించిన భగవత్ స్వరూపులే మీ మహిమ వేదాలికే అంతుపట్టనిది అట్టి మీకు సేవ చేసే అవకాశం నాకు అనుగ్రహించి నా వంశాన్నే పావనం చేశారు కానీ నాదొక ఉన్నది ప్రస్తుతం నేనొక కష్టంలో ఉన్నాను వేరు దారి లేక నేనొక యవనరాజు సేవలో ఉన్నాను అతడు నరురూప రాక్షసుడే అతడు ప్రతి సంవత్సరము ఒక బ్రాహ్మణుని చంపుతాడు నన్ను బలివ్వాలని తలచి ఇంతకు ముందే నాకు కబురు పంపాడు ఇప్పుడు అతని వద్దకు వెళ్ళాలి తప్పదు నన్ను మీరే కాపాడాలి అన్నాడు శ్రీగురుడు అతని తలపై పెట్టి ఆశీర్వదించి నాయనా భయపడకు ఆ యవనుడు నిన్నేమీ చేయలేడు భగవంతుడు సర్వానికి యజమాని నీవు అతడి చేత సత్కరింపబడి సంతోషంగా తిరిగి వస్తావు నీవు వచ్చేదాకా మేమిక్కడే ఉంటాము దీర్ఘాయుష్మాన్ భవ అని పంపారు సాయం దేవుడు శ్రీగురిని మాటలు విని సంతోషంతో యమనరాజు వద్దకు వెళ్ళాడు తాను కబరంపగానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతనిని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు సాయం దేవుడు భయంతో శ్రీగురిని ధ్యానించాడు అంతపురంలోకి వెళ్ళిన యమనునికి అంతలోనే నిష్కారణంగా భయము చనిపోతున్నంత బాధ కలిగి స్పృహ తప్పి పడిపోయాడు అప్పుడు అతని ఒక స్వప్నం వచ్చింది ఒక బ్రాహ్మణుడు అతనిని ముక్కలు ముక్కలుగా కోస్తున్నట్లు కనిపించి విపరీతమైన బాధ కలిగింది అతనికి స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్న హింస ఇతరులకు ఎంత బాధాకరమో తెలిసి వచ్చింది పశ్చాత్తాపంతో అతడు బయటకు వచ్చి సాయం దేవుని పాదాలపై పడి అయ్యా మిమ్మల్ని నేను పిలిపించలేదే మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని వస్త్రభూషణాదులతో ఘనంగా సత్కరించి పంపాడు సాయం దేవుడు శ్రీగురిని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామం చేరి శ్రీగురినితో జరిగినదంతా చెప్పాడు ఆయన సంతోషించి నాయనా మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తాము అన్నారు అతడు నమస్కరించి స్వామి నాకు మీరు ప్రసాదించిన ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను అనుగ్రహించండి మీ పాద సన్నిధి విడిచి బ్రతకలేను నన్ను విడిచిపెట్టి వెళ్ళవద్దు నేను కూడా మీ వెంట వస్తాను అని వేడుకున్నాడు శ్రీగురుడు నాయనా నాకు ఆత్మసమర్పణం చేసుకున్నావు నీ అభిష్టం నెరవేరుతుంది మేము ఒక పని మీద వెళ్తున్నాము పదహారు సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి ఈ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాము నీవపుడు సకుటుంబంగా వచ్చి దర్శించుకోవచ్చు అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని ఆశీర్వదించి శిష్యులతో కలిసి పాదచారి అయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరారు అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించారు అది విని నామదారుకుడు స్వామి అప్పుడు శ్రీగురునితో అనేక మంది శిష్యులున్నారు కదా వాళ్ళెక్కడున్నారు ఎక్కడున్నారు శ్రీగురుడు అక్కడ గుప్తంగా ఉండి ఏమి చేశారు అని అడిగారు శ్రీ దత్తాయ గురువే మహాశ్రీ ్రీపాదశ్రీవల్లభాయ్ నమ శ్రీ నృసింహ సరస్వత జై గురుదేవదత్త